తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, శిక్షణమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
ఎవడికి బెడను ఆయనెదురుగా పడుతున్న తొడలు వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి గంతుల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
నాకు నాకు వేడంబాక విజయసాయి రెడ్డి అయిన నాకు, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అయినటువంటి మధుసూదన్ యాదవ్ గారికి అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంట్కి మన శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు మహిధర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు ఉన్నాయి. మహిధర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు మనకున్నాయి. ఆయన ఆశీస్సులతో తప్పకుండా వేమిరెడ్డి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటేస్తారు, మమ్మల్ని ఇద్దరిని గెలిపించుకుంటారు. ఈ యొక్క బాధ్యత మమ్మల్ని మమ్మల్ని గెలిపించేటటువంటి బాధ్యత మహిధర్ రెడ్డి అన్న గారు తీసుకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. బడుగు బలహీన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ధనికులు, బూర్జువాలు, పెత్తందారులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు దొంగల పార్టీ, తెలుగు ద్రోహుల పార్టీ. అటువంటి పార్టీకి మీరు బలపరచుకోండి, మీరు బుద్ధి చెప్పండి. బడుగు బలహీన వర్గాలు ఏ సామాజిక వర్గంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా పేదలైనటువంటి వాళ్ళకి మనం తోడ్పడటమే, సహకరించడమే, వాళ్ళకి కనీస అవసరాలు, విద్య, వైద్యం, ఇల్లు అన్ని సమకూర్చడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. మనం ఆ
భయమెరుగని ఆ పేద ప్రాణాలు అతనంత పోను ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్నది పడలు వేసుకుంటారు తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టి మేల కోసం గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా.
Song
ఉలవపాడు నడిబొడ్డులో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు అభ్యర్థి శ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వైఎస్ఆర్సీపీ పార్లమెంటు అభ్యర్థి శ్రీ వేలువాడ విజయసాయి రెడ్డి గారు మరియు కందుకూరు వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ బుర్రా మురళీధరరావు గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. వేలాది మందితో వైఎస్ఆర్సీపీ రోడ్ షో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రపంచ
మన జగనన్న మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు మిత్రలకు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేలువాడ
బాబు బాబు.
వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి శ్రీ వేలువాడ విజయసాయి గారు మరియు
శ్రీ
బుర్రా మురళీధరరావు గారు మరియు రాజ్యసభ సభ్యులు శ్రీ పీతల మస్తానరావు గారు మరియు
న్యాయ సలహాదారులు
అభ్యర్థి శ్రీ వేణుమాధవ విజయసాయి గారు మరియు పంతొమ్మిదవ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ పుల్ల కృష్ణనాయుడు గారు మరియు రాజ్యసభ సభ్యులు శ్రీ బీద మస్తానరావు గారు మరియు న్యాయ సలహాదారులు శ్రీ సూపర్ ప్రపంచ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తున్నారు.